హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి మజ్జిగ చారు. ఈ మజ్జిగ చారు చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. దీనికి కావాల్సినవి చూసేద్దాం. మజ్జిగ ఒక పెద్ద సైజు ఆనియన్స్, ఒక 4 పచ్చిమిర్చి పెద్ద సైజు, 2 ఎండుమిర్చి, పోపు దినుసులు కావాలి, జీలకర్ర, మినపప్పు, 2 రబ్బల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరని అయితే తీసుకుని నేను అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వీటెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, ఎండుమిర్చిని, కరివేపాకు, కొత్తిమీరని వేసి ఇలా వేపించుకోవాలి. ఈ మజ్జిగ చారు అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఏమి కర్రీ లేనప్పుడు 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇవన్నీ కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు మనము పోపు దినుసులను కూడా వేసేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి వేసి ఈ పోపు దినుసులు ఎగుతున్నాయి కదా, ఇప్పుడు ఎగిపోయినాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసేసుకున్నాం. దీంట్లో ఆనియన్స్ ముక్కలు చాలా బాగుంటుంది. ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు నేనైతే ఒక స్పూను సాల్టు, చిటికెడు పసుపు వేసుకున్నా. అలాగే స్టవ్ ఆఫ్ చేసేసుకుని మజ్జిగ అనేది పోసేసుకున్నా. ఈ మజ్జిగ అనేది స్టవ్ ఆపి మాత్రమే పోసుకోవాలి, లేదంటే వేడి ఉంటే ఇరిగిపోతుంది. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే మజ్జిగ చారు రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.